ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం రబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలానికి సంబంధించి ఏటూరునాగారం, మంగపేట్, వాజేడు, కర్నాయిగూడెం, వెంకటాపురం మండలాల వరి కొనుగోలు నిర్వాహకులు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు, మండల వ్యవసాయ అధికారులు, రైతులు, వరి కోత మిషన్ యాజమానులతో శిక్షణ కార్యక్రమం మరియు సన్నాహక సమావేశం ఏటూరునాగారం రైతు వేదిక నందు జరిగింది. ఇందులో జిల్లా పౌర సరఫరా అధికారి సయ్యద్ ఫైసల్ హుస్సేన్, జిల్లా మేనేజర్ పౌర సరఫరా సంస్థ రాంపతి, జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ సర్దార్ సింగ్, జిల్లా project manager D R D O Govind Chauhan, mandal tahsildar B Rahul, మండల వ్యవసాయ అధికారి వేణుగోపాల్, ఐదు మండలాల ఏఈఓలు, ఎంఏఓలు, డిప్యూటీ తహసీల్దార్ రామచందర్, పీపీసీ ఇన్ఛార్జీలు, రైతులు, వరికోత మిషన్లు యాజమానులు పాల్గొన్నారు.
అయితే ఈసారి అమౌంట్ కూడా చాలా ఫాస్ట్గా పడ్డాయి ఖరీఫ్లో. దానికి పైనుండి నడిపించిన యంత్రాంగం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా తరఫు నుంచి. తర్వాత ఇప్పుడు కొత్త బస్తాలు వస్తాయంటున్నారు. కొత్త బస్తాల్లో మాకు వచ్చే సమస్య ఏంటంటే ముప్పై తొమ్మిది కిలోలు, ముప్పై ఎనిమిది కిలోలు, అందులో ఇంకా ఈ సీజన్లో అయితే ఇంకా ముప్పై ఏడు కిలోలే ఆ బస్తాలు నింపడం జరుగుతుంది. బస్తాలు ఎక్కువ వెళ్తున్నాయి, కాంటా తక్కువ వస్తుంది. అక్కడ మిల్లు దగ్గర ఏమంటున్నాడు, నీకు కాటా ఎంత వస్తే అంతకే నీకు బస్తాలు లెక్క కట్టిస్తా అంటున్నాడు. అట్లా మేము కొత్త బస్తాలు లాస్ అవుతున్నాం సార్. అదొకటి దాన్ని ఎట్లా చేయాలో చెప్తాను, పరిష్కారం చూడాలి సార్.
అందుకోసమే
సార్
లోయర్ది దానికోసమే నేను ఇప్పుడు అనేది ఏంటంటే కాయతాలు కాయతాలు ఎక్కువ ఉండడం వల్ల అది వెయిట్ తక్కువ అవుతుంది, తక్కువ పడుతుంది దాంట్లో.
ఆ పెట్టినా కూడా సార్
అదే మనం ఇప్పుడు నలభై paddy cleaner automatic paddy cleaner వచ్చినాయి, బ్లోయర్ కూడా మీరు కరెక్ట్ చేస్తే సౌండ్ క్రియేట్ ఉంటుంది, నలభై కేజీలు పడుతుంది. కాగితాలు ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ స్పాంజ్ లెక్క బయటకు వస్తుంటుంది, వెయిట్ తగ్గుతుంది.
అది మా మాకున్న సమస్య సార్. అది హార్వెస్టర్ అది చేయాలి.
ఇంకా ఇంకా
కానీ ఇప్పుడు కాగితాలు పోయేది కదా సార్. కాగితాలు మనం మిషన్లో పోసినా కూడా మనం కూడా మ్యాక్స్ అన్ని సెంటర్లో కూడా ఒకటికి రెండు మిషన్లు తెచ్చి పోయిస్తున్నాం సార్. ఆ కాగితాలు అనేది మిషన్లో పోసినా కూడా పోదు. దానికి మరి పరిష్కారం ఎట్లా అనేది.
ఇంకోటి లేదా ఎక్కడైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతుందో జూట్ కంపెనీ నుంచి ఇచ్చే బ్యాగ్స్ అందరికీ ఇదే బ్యాగ్స్. తెలంగాణ స్టేట్ కోసం సపరేట్ ఏం బ్యాగ్స్ ఏం చేయదు. కాకుంటే ముద్ర మాత్రమే స్టేట్ వైజ్గా ముద్ర వేస్తారు, కానీ సైజు వెయిట్ అదే. బట్ కాకుంటే ఏంటంటే కాయతాలు పోకపోవడం వల్ల అది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది కేజీలు దూకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నేను హార్వెస్టర్లకు కూడా చెప్పేది ఏంటంటే ఆ ఆర్పిఎం పంతొమ్మిది నుంచి ఇరవై శాతం వరకు పెడితే కొంత కాయతాలు అక్కడే వెళ్ళిపోతుంది. కొద్ది గొప్ప ఉంటే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకొని ఏమైనా తూర్పాలు పట్టుకుంటే ఇప్పుడు ప్యాడీ క్లీనర్ ఆటోమేటిక్ కూడా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ కొంత ఫిల్టర్ అయిపోతుంది. అప్పుడు మనకు పెద్ద ఫరక్ ఉండదు. అది కొద్దిగా జాగ్రత్త పడితే మంచిది. సమ్మర్లో మ్యాక్సిమం కాయతాలు అయింది, ఎందుకు వాటర్ గ్రౌండ్ వాటర్ అనేది తగ్గుతుంది.
గ్రౌండ్ వాటర్ తగ్గడం వల్ల ఏంది, కొన్ని ముందే వచ్చేస్తాయి కొన్ని వడ్లు, కొన్ని వడ్లు పచ్చి పచ్చిగా ఉంటాయి. ముందు వచ్చిన వడ్లేమో రాలిపోతుందనే భయం ఈ వీటి కోసం చూస్తే. అందుకోసం ఏంటంటే దాన్ని దాన్ని కోసేస్తారు. కాబట్టి.
నా పేరు కిషన్ సార్, మేము హార్వెస్టర్ నుంచి మాట్లాడుతున్నాము. మీరు అందరూ ఎకరాల లెక్క కోపిస్తున్నారు, అది ఒకటి తప్పు. రైతులకి గంటల లెక్క కోపించుకోండి, బ్లోయరు అన్నీ బరాబర్ ఉంటాయి. ఎకరాలు ఏంటంటే వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి చూస్తారు. మీరు గంట లెక్క కోపించుకోవడం వల్ల రైతుకు రెండు క్వింటాల ధాన్యం పెరుగుతుంది కానీ రెండు క్వింటాలు తగ్గదు. అది గంట లెక్క కోపించుకుంటే మీకు అంతా పాసిబుల్ ఉంటుందని నా కోరిక.
అధికారులు, వ్యవసాయ అధికారులు, సివిల్ సప్లై అధికారులకు రైతుల పక్షాన పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, ముఖ్యంగా కిషన్ చెప్పి.